యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. నేటి దినాన్న హతసాక్షిగా మార్చబడిన ప్రవీణ్ పగడాల గారి యొక్క అంతిమ యాత్రలో పాలు పంపులు పంచుకోవడానికి దేవుడు మాకు సహాయాన్ని కలగజేశాడు. ఈ అంతిమ యాత్రలో చాలామంది దైవ సేవకులు ఆ దైవ సేవకుడు గురించి చెప్పిన మాటలు మమ్మల్ని ఎంతగానో బలపరిచినాయి. అదే రీతిగా సేవలో ఒక ఉజ్జీవముగా ముందుకు వెళ్ళాలని, దేన్ని చూసి భయపడకూడదని, ముందుకు సాగాలని చాలామంది దైవ సేవకులు చెప్పిన మాటలు మమ్మల్ని చాలా బలపరిచినాయి. మన బైబిల్ గ్రంథంలో చూస్తే గనుక క్రీస్తు కొరకు ఈ వ్యక్తులు హతసాక్షులుగా మార్చబడ్డారు అని మనం విన్నాము. కానీ ఈరోజు మేము డైరెక్ట్గా హతసాక్షిగా మార్చబడిన ప్రవీణ్ గారి యొక్క అంతిమ యాత్రలో మేము పాల్గొనడానికి దేవుడు సహాయము చేశాడు. ఇదేం బిడ్డలారా, ఈ యొక్క అంతిమ యాత్రలో పాల్గొన్న ప్రతి దైవ సేవకుడు చెప్పిన మాట ఏమిటంటే గనుక ఆయన చేసిన సేవ గొప్పది అని చెప్పారు. ఈరోజు ఈ పగడాల ప్రవీణ్ గారి యొక్క ఆ అంతిమ యాత్రలో నేను చెప్పేది ఏంటంటే కనుక, క్రైస్తత్వంతము కూడా కలిసి మనం ఉంటే గనుక క్రీస్తు రాజ్యమును మనం కట్టగలము. ఆయన మరణము క్రైస్తత్వాన్ని కదిపింది. ఆయన మరణము క్రీస్తు జెండాను పట్టుకుని ముందుకు తీసుకెళ్లేలాగా చేసింది. గనుక ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా మరొక్కసారి ఆ ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబం కొరకు, ఆయన పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయాలని, మా ప్రార్థనలో కూడా వారి కొరకు మేము ప్రార్థన చేయాలని, దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి వారికి అండగా నిలబడును గాక.
నేను నేనే, నా గొర్రెలను వెతకి వాటిని కనుగొందును. హెజెకేలు ముప్పై నాలుగు పదకొండు. నేను గొర్రెలకు మంచి కాపరిని. యోహాను పది పదకొండు. మేలులు పొంది మనం ప్రతిగా ఆయనకు ఇచ్చిన బహుమానము ఏమిటి? వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమింపమనిన ఆ కరుణామయుని, ఆ ప్రేమామయుని ఏమని పాడెదము?
సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. నీడనిచ్చి అంతా నీవై ఆదుకున్నావు. నీడనిచ్చి అంతా నీవై ఆదుకున్నావు. నేరారోపణ చేసి నిందలు మోపారు, నేరారోపణ చేసి నిందలు మోపారు. దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు. దయతో దగ్గర నిలచి ప్రాణమంతా ధారపోసినావు. దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును గుచ్చారు. దుమారం రేపి దుర్మార్గముగా రెల్లును గుచ్చారు.
గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. నీవు చూపిన కృపలపైన కొరడా చేరింది. నీవు చూపిన కృపలపైన కొరడా చేరింది. పెంచిన వాత్సల్యం నీపైనే ముళ్ళను పరిచింది. ఆ పెంచిన వాత్సల్యం నీపైనే ముళ్ళను పరిచింది. క్షమించమని నా సహనంపైనే చెల్లుమని పెంచింది. క్షమించమని నా సహనంపైనే చెల్లుమని పెంచింది. దయాదాక్షిణ్యం కొయ్య సిలువపై వ్రేలాడగొట్టింది. ఆ దయాదాక్షిణ్యమును కొయ్య సిలువపై వ్రేలాడగొట్టింది. సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు. గొప్పగా ఓ కాపరి, గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? గాయములే తప్ప నీకు మిగిలిందేమిటి? సంఘమనే మందలు ఓ మంచి కాపరి, సుఖమును విడచి కష్టముల కోర్చి మందను పెంచి దీవించినావు.